గ్యాప్ వేయండి సార్, కొంచెం గ్యాప్ వేయండి అన్న. సిక్స్త్ వాళ్ళు ముందుకు రండి.
కోసము డే అండ్ నైట్ టీచర్స్ అందరూ పాటుపడుతున్నారు. స్టడీ అవర్స్ కూడా పెడతా ఉన్నారు.
ఆహ్వానాన్ని మన్నించి, మన అంటే మా అందరి తరపున మా ప్రియ మిత్రుడు శంకర్ ఆహ్వానాన్ని మన్నించి మన పాఠశాలకు విచ్చేసినటువంటి మన ఆత్మీయ అతిథి అనతి కాలంలోనే జస్ట్ టూ ఇయర్స్ పడతా ఉన్నాను. మన స్కూల్లో ఎన్నో ప్రోగ్రామ్స్ జరిగాయి. ప్రతి సందర్భంలో కూడా మనము అంతకు మించి అంతకు మించి
మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా, thanks చెప్పుకుంటూ ఉన్నా. ఎందుకంటే సాధారణంగా నేను కూడా ఎంఏ బీఈడి చేశాను. ఇలాంటి ఒక పాఠశాలలో పనిచేయాలన్నటువంటి, ఎందుకంటే ఒకప్పుడు ఇదే ఉన్నత పాఠశాలలో, ఇటువంటి ఉన్నత పాఠశాలలో లాస్ట్ వరుసలో కూర్చున్నటువంటి నేను.
ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత మీ తోచినంత ఇంకొకరికి సహాయం చేయాలి అనేది మీరు అలవర్చుకోవాలి. ఇటువంటి కార్యక్రమాన్ని చూసి ఐదు మంది పది మంది మనము ఇన్స్పైర్ అయినా కూడా సమాజం అభివృద్ధికి దోహదపడుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఆయన్ను మనకు పరిచయం చేసినటువంటి శంకర్ సార్కు సభా వేదికపై నుంచి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనసు పిల్లల్లో కూడా భావన పెంపొందించాలి. మీ చేతనైనంత వరకు మీరు రమణ గారికి మన పాఠశాల తరపున మరియు ఉపాధ్యాయ తన చిరకాల మిత్రుడు మా పాఠశాలకు ఏదన్నా చెయ్యాలి, మా విద్యార్థులు జాతీయ స్థాయిలో ఈ విధంగా పోటీకు పోయారు, సెలెక్ట్ అయ్యారు జాతీయ స్థాయిలో. నీకు అరవై ఐదా? సరే, ముప్పై ఐదు నాకు తెలుసు, ముప్పై ఐదు సంవత్సరాలు దాదాపు ఇంటర్మీడియట్ నుంచి వీళ్ళ బంధం అలాగనే కొనసాగుతూ ఉంది. బంధము అనే దానికంటే పిల్లల అభ్యున్నతికి ఇతోధిక సాయం చేస్తున్నటువంటి మన శంకర్ను మనం అందరం కూడా ఒకసారి మనం గౌరవించుకోవాల్సిందే. ఒకసారి మన శంకర్ సార్ గట్టిగా చప్పట్లు. స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎంతో సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మన ఊరు నుంచి, మన చుట్టుపక్కల నుంచి, మన మండలం నుంచి కూడా ఉన్నతమైన పదవుల్లో ఒక గంట మీ విద్యార్థులతో గడుపుతాను అని చెప్పి ఇక్కడికి విచ్చేసి మన అందరి ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నటువంటి రమణ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వీరి మంచి మనసుకు రెండు సంవత్సరాలలో మన రమణ గారి గురించి కనీసం అంటే ఒక ఇరవై సార్లు ఆ చ- చర్చ వచ్చింటది.
మా సొంత జిల్లా కడప జిల్లా పెండ్లిమర్రి మండలం గంగనపల్ల గంగనపల్లి ఉన్నత పాఠశాల విద్యార్థులు ఇటీవల కాలంలో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో క్రీడా ప్రతిభను కనబరుస్తూ ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహిస్తూ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి మట్టిలో మాణిక్యాల్లాగా దేశం గర్వపడేటువంటి పౌరులుగా ఎదుగుతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ఒక గ్రామీణ ప్రాంతం నుంచి, అదే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి జీవితం ప్రారంభించినటువంటి నాలాంటి ఎంతోమంది ఇటువంటి విద్యార్థులందరికీ కూడా చేయూతను అందిస్తూ ఒక వృధా సాయంగా వాళ్ళందరికీ కూడా వెన్నుదన్నుగా నిలవాలి అన్నటువంటి ఆలోచనతో నా ప్రియమిత్రుడు ఇక్కడ పనిచేసేటువంటి డ్రిల్ మాస్టర్ శంకరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, హెడ్ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ పనిచేసేటువంటి టీచర్స్ వీళ్ళందరూ కూడా ఈ గంగనపల్లి స్కూల్ వాతావరణం చూస్తూ ఉంటే ఎంతటి చక్కటి వాతావరణంలో ఇక్కడ దాదాపు ఐదు కిలోమీటర్ల రేడియేషన్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది పిల్లలకి చక్కటి విద్యా వసతులను ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా పిల్లల్ని వచ్చేటువంటి భవిష్యత్ తరాల్లో ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దుతూ సమాజానికి వాళ్ళ నుంచి మెరుగైనటువంటి సేవ లభించేటువంటి విధంగా మంచి పౌరులుగా తీర్చిదిద్దుతూ ఇలా జిల్లాకు మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి పౌరులుగా వాళ్ళని తయారు చేయడం మాత్రమే కాకుండా వాళ్ళకు క్రీడల పట్ల ఉన్నటువంటి ఆసక్తిని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ క్రీడ క్రీడా సంబంధించి వాళ్ళని ప్రోత్సహిస్తూ అనునిత్యం కూడా వాళ్ళ వెన్నుదన్నుగా నిలుస్తూ ఉన్నారు. ఇటువంటి వాతావరణం, ఇటువంటి ఉపాధ్యాయులు వీళ్ళందరినీ కూడా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. ఇటువంటి పరిస్థితి ప్రతి స్కూల్లో కూడా వస్తూ ఆ స్కూల్లో చదివేటువంటి పిల్లలందరికీ కూడా మంచి వసతులతో పాటు క్రీడల రంగానికి సంబంధించి, ఎందుకంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం భారతదేశ క్రీడా రంగానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా మనము ఏ స్థానంలో ఉన్నామో మనకందరికీ కూడా తెలుసు. ఎన్నో అవకాశాలు ఉండి ఎన్నో పుష్కలమైనటువంటి సౌకర్యాలు కలిగి ఉన్నటువంటి మన దేశం కూడా అన్ని రంగాల్లో లాగా క్రీడా రంగంలో కూడా మరింత ముందుకు వెళ్ళాలి అంటే గ్రామీణ స్థాయి నుంచి ఇటువంటి సపోర్ట్, సహకారం అవసరం. అలాంటి సహకారం అందిస్తూ ఉన్నటువంటి ఇక్కడ ఉపాధ్యాయులు, ఇక్కడ హెడ్ మాస్టర్ వారికి, అదేవిధంగా డ్రిల్ మాస్టర్ వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేయాలి అన్నటువంటి ఆలోచనతో ఇంత దూరం రావడం జరిగింది. చక్కటి వాతావరణంలో వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశం చాలా సంతోషాన్ని ఇస్తూ భవిష్యత్తులో ఇలా క్రీడలకు సంబంధించి మరింత మంది క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ తరపున ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you very much.